Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే ఇలా ఉసిరి తోటలో ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి అంతా ఉసిరి తోట ఇది. ఇక్కడ వచ్చేసి మేము ఒక చిన్న కుకింగ్ వీడియో అయితే తీస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇంకా మన సాప అయితే పరుచుకుందాం, ఎందుకంటే పిల్లలు ఏ దమ్ములేస్తే నువ్వు.
నందు, అమ్మకు సహాయం చేయి. నా కాడికి వచ్చి అక్క సహాయం చేయాలా అంటాడు.
ఎటు పక్క పొయ్యి పెడదాం? సో ఏంటంటే ఇంకా ఇక్కడే మనం రాళ్ళు పెట్టేసి మంచిగా ఒక పొయ్యి అయితే తయారు చేసి ఇక్కడే పుల్లలు తీసుకొని, కింద ఉన్న పుల్లలు ఇక్కడే మనం మంచిగా కుకింగ్ వీడియో తీసుకోవాలన్నమాట. నీళ్ళు అయితే లేవు, నీళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. తోటలో మోటార్ ఉందన్నమాట. మోటార్లోకి వెళ్ళి, మోటార్ దగ్గరికి వెళ్ళి మనం నీళ్ళు తెచ్చుకోవాలి. లావణ్య పోయేస్తుంది, నేను పోలేను. పిల్లలు నేను ఇక్కడ ఏదైనా సెట్ చేసుకుంటా. నేను వద్దురా. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు నీళ్ళకైతే వెళ్తున్నారు. మనమైతే ప్రస్తుతానికి ఉసిరి తోటలో ఉన్నాం. ఉసిరికాయలు కూడా కింద పడినాయి, ఒకటి రెండు. కాయ సుమ్మా, కాయ. ఇది కాయ ఉండాలి. ఎటు పోయింది? ఇద్దరు ఉందిరా కాయ. సో ఉసిరికాయలు అయితే రాలుతున్నాయి. అస్సమ్మకు ఉసిరికాయ ఇస్తున్నా. Wow, wow. చిన్నగా వే, చిన్నగా రారి. సరేనా? నువ్వు వద్దురా అసమ్మ. తొందర రావాలా మీరు. సో మనం అంత లోపల పుల్లలించి వాటికి రాళ్ళు ఎత్తలాడదాం. అక్కడ ఉంది కదా గుట్ట, అక్కడ పోయి తెచ్చుకోవాలి రాళ్ళు. దాని పక్కన ఏంటంటే కాలువ ఉంది, కాలువలో ఏరు, దాంట్లో నీళ్ళు పోతా ఉన్నాయి. కూర్చో, ఇన్న కూర్చోమా. సో మనకు అన్ని ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అయితే కనపడుతున్నాయి. మనం పెద్ద రాళ్ళకు పోవాలా. ఉసిరికాయలన్నీ కింద ఉన్నాయి. సో ఏంటంటే వీళ్ళన్నీ అమ్మేస్తారనమాట. ఇది పెద్ద తోట. మనకు రాళ్ళు కావాలి కాబట్టి రాళ్ళ కోసం వెళ్తున్నా. అక్కడ వెళ్తున్నారు లావణ్య వాళ్ళు. మనకి ఇక్కడ ఉన్నాయి రాళ్ళు పొయ్యి గుండ్లకి. సో మీకు ఆల్రెడీ నీళ్ళ సౌండ్ వినపడుతూ ఉంటుంది. వావ్, గండి. సో కాలువకి నీళ్ళు వచ్చేసినాయి, పిల్లలు అక్కడ ఈదులాడుతున్నారు. ఎవర్రా మీరంతా?
సో ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు కాలువకు నీళ్ళు వచ్చాయి కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. ఏం చేస్తున్నావు మే? ఒకసారి దుంకురా, పైన నుంచి దుంకురా చూద్దాం. సో ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేస్తున్నారు కాలువలో ఇల్లు రా, సమయం ఎడుతుంది. నువ్వు ఎంజాయ్ చేస్తావు. చూడండి ఫ్రెండ్స్, నందుగా అంటుండు మనం కూడా ఎంజాయ్ చేయాలమ్మా అంటుండు. పందా. లోతు లేదు, ఆడ పని చేసినారులే. రాయి పట్టుకురా. ఉండు, ఆడనే ఉండు. ఈ రాయి. ఫ్రెండ్స్, నేనైతే రాళ్ళు అయితే తెచ్చాను పొయ్యికి. తర్వాత వచ్చేసి ఇంకా లావణ్య పుల్లలు ఇస్తుంది.
నేను ఇస్తా పుల్ల.
అబ్బో అబ్బా, ఈరోజు హాలిడే వీళ్ళకి. దిగురా తల్లి, ఎడుకొచ్చిందిరా. సో ఏంటంటే ఇంకా పోయేటప్పుడు మనకి పుల్లలు వేయించుకోవాలి. సో ఇంకా అయిపోయిందే, మళ్ళీ ఇట్టబోతుందంట. ఇదంతా ఉసిరి తోట ఫ్రెండ్స్. ఓన్ తల్లి.
ఏంది నోట్లో తీ. ఇప్పుడు చెప్పు అస్మా.
మీరు తీయకర్రా, నేను అక్కడ గమ్ముగా అక్కడ చూడరు కూర్చొని. ఉల్లిగడ్డలు కట్ చేస్తే అయితే అయిపోయింది. మనం ఇప్పుడు పొయ్యి మంట వేసుకుందాం. మంచిగా పచ్చటి తోటలో మంచిగా కుకింగ్ చేసుకుంటూ మంచిగా తింటూ రేపు ఇంకో కుకింగ్ వీడియోతో ముందుంటాం. దీన్ని చూసిన ప్రతి ఒక్కరైతే దీనికి మంచిగా లైక్ ఇవ్వండి. ఏందో తెంగు తెంగు చూస్తారు. వీళ్ళు అసలు మండనీయరు పొయ్యి వీళ్ళు. అర్థది గమ్ముకుంటే. వెనక్కి జరగర్రా, ఎందుకురా మీరు ఇట్లా తయారైనారు? సో ఏంటంటే అగ్గిపెట్ట అట్ట పెట్టాలి.
నన్ను పోయి ఇక్కడ నన్ను నాన్న కాడికి పోతా.
పో.
మంటే ఉంటుంది.
ఎట్ట మరి?
ఆ నుంచి అటు దాటుకొని పో. అదేమే నేను వేస్తుంటే నువ్వు కలుతుంటావు. ఇటు పడుతుంటావు వీడియోలలో బాగా.
అమ్మా, అంతా.
పూలగడ్డ జాగ్రత్తకి పోయి కడతాను.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే కట్ చేసిన, దీంట్లో కొంచెం సాల్ట్ వేసి అట్నే నానబెట్టేసిన. దీంట్లో అయితే వాటర్ అయితే వేసుకోం మనం. ఇప్పుడు మనం గోళం పైన పెట్టేద్దాం.
అవుతుంది. గెంటె తేలేదు నువ్వు?
తెచ్చిన పిన్ని, గెంటె తేకుండా.
దే, స్పూన్ they.
దో.
సో దీంట్లో కొంచెం మైదా పిండి.
ఏంది రీలు? పని చేసుకోనికుండా.
బా.
ఎక్కువ వేసుకోలేదు, తక్కువ వేసుకున్నా. పిండి మీది సప్పుకుంటుంది.
బాగుందా అసుమా? బాగుందా? ఆ, బాగుంది.
బాగుంది మా వాసన.
ఏంటంటే లైట్గా తర్వాత వచ్చేసి కొంచెం కారం వేద్దాం.
ఇంకా మంట.
నేను ఏంటంటే ఇక్కడే ఉన్నా ఫ్రెండ్స్, నేను మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నా. లావణ్య ఇంటి దగ్గర నుంచి వచ్చింది. దగ్గర రా మ్యా, ఈడికి రా మ్యా స్వామి.
చాలే మసాలే. నేను తింటా మా గాడికి.
కొంచెం వేస్తా.
చాలే, మమ్మీ తిని మనకి.
కరివేపాకు తెమ్మని తేకుండా వచ్చిర్రే.
అది అక్కడ ఉందిలే కరివేపాకు. అక్కడ ఉంది కరివేపాకు.
ఎక్కడ ఆడుంది?
ఏమో వాడికి వేరే.
నువ్వు చూసినవా?
ఎవరా?
ఈడు.
చూసిన.
సో ఏంటంటే మనం ఇంకటి పెట్టేసి దీన్ని బాగా కలుపుదాం. ఆఫ్ చేయాలి అవన్నీ. అయితే కనుక ఇస్తరాకు తయారు చేసిన ఇప్పుడు మనం ఏంటంటే చేసినట్టు ఇందులో వేసుకుంటాం అనమాట. ప్లేట్ ఒకటే తెచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీంట్లో సరిపెట్టుకుందాం. పట్టుకో. సో ఫ్రెండ్స్, నేనైతే ఉల్లిగడ్డలు, ఇందులో కొంచెం ఉప్పు, మైదా, తర్వాత వచ్చేసి సాల్ట్, అవన్నీ వేసి కొంచెం బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నా. మనం కొంచెం గ్లాస్తో వాటర్ తీసుకొని ఇంకా దాంట్లో వేసుకునేది అనమాట.
చెల్లి అంటున్నాడు అడవి.
పొలాల మధ్యలో అంటే తోటలలో ఏవైనా కానీ ఇట్లా మంచి మంచి స్నాక్స్ చేసుకుని తింటే బాగుంటుంది. ఇట్ట. ఎక్కువే దీంట్లో మనం శనగపిండి అయినా వేసుకోవచ్చు, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. సో మనకి అది బుద్ధి పుడితే అది. మా దగ్గర శనగపిండి లేదు కాబట్టి నేను మైదా పిండి వాడుతున్నాను అనమాట. ఏంది మే తల్లి, వాళ్ళు పోయిర్రు, నువ్వు వచ్చినావు మళ్ళా. ఏముండరు ఫ్రెండ్స్ వీళ్ళు.
ఎట్టా? ఏం కావాలా? దీంట్లో పెట్టాలా?
అయితున్నాయి కానీ బ్యాచ్ కానీ బువ్వ వెయ్యి అంటుంది. వావ్. ఎక్కువ ఏం లేకుండా లైట్గా వేసిన అనమాట.
ఓమే, ఏమి దీన్ని చించింత వరకు ఇన్ని కనుక్కోలేదే. ఉన్ని మే, ఉన్ని మే, బేత్తలే, బేత్తలే ఉండు.
ఒక తొందర పొట్టు ఇలా ఉన్నాయి.
ఏంది నూరా?
ఏంది?
నందు, టైం ఎంత అయింది నందు?
83.
ఆ?
83.
83. ఏ చూపి నువ్వు వాచ్.
మళ్ళీ 23.
23 మేడం అనింది.
23.
23 అనింది.
ఎంత?
29.
ఇప్పుడు చెప్పు.
సో ఫ్రెండ్స్, దీంట్లో ఒకటైతే కాలింది. మనం ఈ ఒక్కదాన్ని తీసి ఈడ వేద్దాం.
ఎట్లున్నాయి దాము నందు? దాము అని వస్తుంది.
అక్కడ చూసి.
వాడు అలిగిందంట.
వా. ఏది మొక్కం చూపి.
అసమా, ఎట్లున్నాయి అసమా? బాగున్నాయా?
బాగుంది.
బాగున్నాయి. వావ్.
83.
వావ్ అమ్మా.
సో మనకు ఫైనల్ అయితే అయిపోవడానికి వచ్చినాయి. రాముగాడు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు.
అవి పొద్దున ఇంటికాడ చేసుకున్నారు.
ఇప్పుడే చేస్తా, తినరి.
ఏంది తిల్లి మీది?
ఫ్రెండ్స్, ఇంకా అవన్నీ అయితే అయిపోయినాయి. మంచిగా మనమైతే కుకింగ్ వీడియో తీసుకున్నాం. ఒకసారి రండి, దగ్గర రండి. ఈ మాటలు ఇవన్నీ అయ్యే లోపల ఆ మాటలు ఈ మాటలు చెప్పి మంచిగా అయితే ఎక్కడే కానీ పచ్చిగా లేకుండా ఉండుమ్మా, బాగా కరకర అనేటట్టు కాల్చిన అనమాట. బాగున్నాయి టేస్ట్. తినుసు లావణ్య, ఒకరు నేను తినిసొచ్చా?
నేను తింటా.
అవి పట్టుకో, పోటేస్తా.
అందరిది.
దామోటి తిరుక్కోరే బా.
ఎట్లుంది లావణ్య? తిని చూసి చెప్పు.
బాగుంది పిన్ని.
సో దీంట్లో ఏంటంటే ఎక్కువ ఏం వేయలేదు, ఓన్లీ మైదా పిండి. మైదా పిండి కూడా కొంచెం వేసిన, ఎక్కువ వేయలేదు.
కొంచెం కుక్క పెట్టొస్తున్నా.
మా ఆయన ఏమంటాడో చూద్దాం. ఎట్టుంది నందు? ఇప్పుడు నందు తినబట్టి నాలుగోది. ఎంత తిన్నా ఏం కాదులేండి.
కుక్క ఇచ్చిన కొంచెం.
కుక్కకేసినావా? అందుకే కుక్క కరకరలా అనిపిస్తుంది ఆడ. కుక్కకేసి వచ్చినాడంట. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా ఈ ఖాళీగా ఉండాలి, ఏం చేయాలో తెలియక నేను కాయల దగ్గరే ఉన్నాం అనమాట. ఇక్కడ మేము ఉసిరి తోటలోకి వచ్చి మంచిగా కుకింగ్ వీడియోస్ తీసుకున్నాము. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. Okay, bye.
Bye చెప్పరి అసుమా.
ఇంకా.